కేంద్ర ప్రభుత్వం విభజన హామీల అమలులో నిర్లక్ష్యం వహించడాన్ని నిరసిస్తూ ప్రత్యేక హోదా సాధన సమితి అలాగే DYFI ఆధ్వర్యంలో ఢిల్లీలో ఏపీ భవన్ వద్ద అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన తెలపడం జరిగిందని రాష్ట్ర ఉపాధ్యక్షులు జయచంద్ర తెలిపారు. ఈ సందర్భంగా జయచంద్ర మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది సంవత్సరాలు గడిచినా ఆంధ్ర రాష్ట్రానికి తీవ్ర అన్యాయానికి గురిచేసిందే తప్ప విభజన హామీలు అమలు చేయకుండా ఏ ఒక్కటి న్యాయం చేయలేదని విమర్శించారు. ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని, కడప ఉక్కు ఇస్తామని, వెనుకబడిన రాయలసీమకు ప్యాకేజీ ఇస్తామని వివిధ రకాల హామీలిచ్చి నాడు అధికారంలోకి వచ్చి నేడు మళ్లీ రెండు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయన్న తరుణంలో నాటకాలాడే ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం వహిస్తోందన్నారు. హోదా ముగిసిన అధ్యాయమని చెప్పి పార్లమెంటులో బీజేపీ చెప్పడం దారుణమని, అది ముగిసిన అధ్యాయం కాదని నిత్య సంజీవని అని అన్నారు. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అని, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం బీజేపీ ప్రభుత్వం ప్రత్యేక ప్యాకేజీ కేటాయిస్తానన్న మాట ఇచ్చిందని, కానీ గడిచిన పార్లమెంటు సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం ఈ ప్రాంత ప్రజలపై ఏ స్థాయిలో వివక్ష ఉందో అర్థమవుతోందన్నారు. కడప ఉక్కు పరిశ్రమ వస్తే రాయలసీమలో చదువుకున్న నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగాలు లభించే అవకాశం ఉందని, కేంద్రం కడప ఉక్కును కేటాయించాలని, నిర్మించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. కావున కేంద్ర ప్రభుత్వం ఎప్పటికైనా ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ఆ హామీలు అమలు చేయకపోతే రాష్ట్ర ప్రజలు రాబోయే ఎన్నికల్లో బీజేపీకి తగిన గుణపాఠం చెబుతారని అన్నారు. అదేవిధంగా రాష్ట్రానికి ద్రోహం చేసిన బీజేపీతో ఏపీలో ఉన్న వైసీపీ, టీడీపీ అధికార ప్రతిపక్ష పార్టీలు జతకడితే ఆ పార్టీలు కూడా అదే పరిస్థితి ఎదుర్కొంటాయని తెలిపారు.
రాకముందు తొమ్మిది ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పిన హామీ ఇచ్చింది. అదేవిధంగా విభజన చట్టంలో ఉన్నటువంటి డిమాండ్స్ను పరిష్కారం చేస్తానని చెప్పిన అనింది. అదేవిధంగా రాయలసీమ వెనకబడినటువంటి ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీని బుందేల్ఖండ్ తరహాలో ప్రత్యేక ప్యాకేజీని ఇస్తానని చెప్పిన హామీ ఇచ్చింది. ఆ హామీ ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోగా ఈరోజు తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లడానికి అవకాశం ఏర్పడిపోయింది. ఈరోజు ప్రత్యేక హోదా కనుక వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేక పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంటుంది, నిరుద్యోగ సమస్య పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. దాదాపు కొన్ని లక్షల మందికి పరిశ్రమలు వచ్చి ఆ రకంగా నిరుద్యోగులు అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. కానీ అట్లాంటిది ఏమి ఒక్క పరిశ్రమ కూడా రానటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు నాకు ఇరవై ఐదు ఎంపీలను ఇవ్వండి, కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంట్లో నిలదీస్తాం, ప్రత్యేక హోదా సాధిస్తాం, అదేవిధంగా విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను అమలు చేస్తామని చెప్పనని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చాడు. ఇరవై ఐదు ఎంపీలను ఇవ్వడం జరిగింది. కానీ ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ప్రత్యేక హోదా పైన పార్లమెంట్లో బీజేపీలకు వ్యతిరేకంగా నినదించినటువంటి పాపాన పోలేదు.